హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. అదేమిటనే దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే వివరాలకు వెళ్లే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన సంక్షేమ పథకాల యొక్క తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ మిత్రులకి వాట్సాప్ గ్రూపులకి షేర్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకు తెలిపోదాం.
వైఎస్ఆర్ రైతు భరోసా కింద పెట్టుబడి సాయం దక్కని కౌలుదారులతో పాటు అటవీ భూ సాగుదారులకు రాష్ట్ర ప్రభుత్వం మరో అవకాశం కల్పించింది. సాచురేషన్ పద్ధతిలో రైతు భరోసా సాయం అందించాలన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అర్హత కలిగి ఇంకా పెట్టుబడి సాయం దక్కని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కౌలుదారులతో పాటు అటవీ భూ సాగుదారులను గుర్తించి మూడో విడత సాయంతో కలిపి ఈ ఏడాది రైతు భరోసా అందించేందుకు వ్యవసాయ శాఖ ఏర్పాట్లు చేస్తుంది. ఇందుకోసం రైతు భరోసా పోర్టల్లో ఈ నెల ముప్పయో తేదీ వరకు నమోదు చేసుకునేందుకు అవకాశం కల్పించింది. వైఎస్ఆర్ రైతు భరోసా కింద అర్హత కలిగిన భూ యజమానులు దేవాదాయ, అటవీ భూ సాగుదారులతో పాటు సెంటు భూములని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన కౌలుదారులకు ఏటా మూడు విడతల్లో పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పెట్టుబడి సాయం అందిస్తున్నారు. ఈ పథకం కింద ఈ నాలుగున్నరేళ్లలో యాభై మూడు పాయింట్ ఐదు మూడు లక్షల రైతు కుటుంబాలకు మొత్తం ముప్పై మూడు వేల రెండు వందల తొమ్మిది పాయింట్ ఎనిమిది ఒక కోట్ల రూపాయల పెట్టుబడి సాయం అందించారు. ఈ ఏడాది ఇప్పటికే రెండు విడతల్లో యాభై మూడు పాయింట్ ఐదు మూడు లక్షల రైతు కుటుంబాలకు ఆరు వేల నూట నలభై ఏడు పాయింట్ ఏడు రెండు కోట్ల రూపాయల పెట్టుబడి సాయం అందించారు. లబ్ధి పొందిన వారిలో యాభై ఒక లక్షల మంది భూ యజమానులు, ఒక లక్ష యాభై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై నాలుగు మంది కౌలుదారులు, తొంభై మూడు వేల నూట అరవై ఎనిమిది మంది అటవీ భూ సాగుదారులు ఉన్నారు. ఈ నేపథ్యంలో మరింత మంది కౌలుదారులు, అటవీ భూ సాగుదారులకు లబ్ధి చేకూర్చాలని రైతు భరోసా పోర్టల్ ద్వారా రిజిస్ట్రేషన్కు అవకాశం కల్పించారు. రెండో విడత సాయం పంపిణీ తర్వాత లాక్ అయిన ఈ పోర్టల్ లాగిన్ను ఈ నెల పద్దెనిమిదో తేదీ నుంచి కొత్త రిజిస్ట్రేషన్ కోసం ఓపెన్ చేశారు. లాగిన్ ఐడీలు ఆర్బీకే సిబ్బంది నియంత్రణలోనే ఉంటాయి. అర్హత ఉండి ఇంకా అవకాశం వినియోగించుకొని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కౌలుదారులు, ఆర్ఓఎఫ్ఆర్ పట్టాదారులు ఈ పథకంలో అర్హత సాధించడానికి రైతు భరోసా పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. కౌలుదారులు అయితే సీసీఆర్సీతో పాటు Aadhaar card, phone number link అయిన బ్యాంక్ ఖాతా వివరాలు, అదేవిధంగా అటవీ భూ సాగుదారులు అయితే కనుక ఆర్ఓఎఫ్ఆర్ పట్టా, Aadhaar card, phone number link అయిన బ్యాంక్ ఖాతా వివరాలతో సమీప ఆర్బీకేకి వెళ్ళి పోర్టల్లో నమోదు చేసుకోవాలి. ఇలా నమోదు చేసుకున్న వారిలో అన్ని అర్హతలు ఉన్నవారికి జనవరిలో ఈ యొక్క వైఎస్ఆర్ రైతు భరోసా మూడు విడతలకు సంబంధించిన పదమూడు వేల ఐదు వందల రూపాయల సాయాన్ని ఒకేసారి అందించనున్నారు.
సో ఇదండి ఓవరాల్ టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.